Hi, hello, this is Manjusri. Welcome to Manjusri Collection. Manjusri collections లో dresses collection చూపిస్తున్నాను కదండి. అందులో భాగంగా ఈరోజు మరో వెరైటీ డ్రెస్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోలో చూపించిన డ్రెస్ వర్క్ కంటే ఈ డ్రెస్ లో ఫుల్ గా వర్క్ వచ్చిందండి. నెక్ సైడ్ అది వీ నెక్ అయితే ఇది రౌండ్ నెక్ తోని చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఫుల్ స్లిట్ కి కూడా చాలా బ్యూటిఫుల్ గా వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తోటి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డ్రెస్. ఇది ప్యాంట్, చున్నీ వచ్చేసి మీకు టూ సైడ్ చాలా అంటే చాలా లెంతీగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చున్నీ కూడా. ఈ డ్రెస్ ఇప్పుడు మన దగ్గర థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో ఈ డ్రెస్ అవైలబుల్ ఉంది. ఇందులో మన దగ్గర బోలెడంత కలెక్షన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. నా WhatsApp number eight nine one nine one seven zero two eight nine. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకేనా? Thank you.